హాయ్ ఫ్రెండ్స్, తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపి వచ్చిన sunitha williams గుండె పరిమాణం మారబోతోందా? sunitha williams ఎత్తు పెరగబోతోందా? ఆమెకు నిద్ర సమస్యలు విపరీతంగా రాబోతూ ఉన్నాయా? ఆమె మెదడు వాల్యూమ్ తగ్గిందా? ఆమె భూమి మీద ఇప్పుడు కనీసం ఒక అరగంట పాటు కూడా నడవలేరా? ఇట్లా రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఎందుకు అనంటే అంతకుముందు వెళ్ళి వచ్చిన ఆస్ట్రోనాట్స్ యొక్క అనుభవాలను డైరెక్ట్గా నేను నాసాకు వెళ్ళినప్పుడు వాళ్ళతో అడిగి మరీ తెలుసుకున్నాను. కొంతమంది ఆస్ట్రోనాట్లు నాసాలో మనతో ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళ వాళ్ళ అనుభవాలను, భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ శరీరము అలాగే వాళ్ళ మనస్సు ఏ విధంగా మార్పులు చెందుతుందో, ఆ తర్వాత నుంచి మళ్ళీ నార్మల్గా సెట్ అవ్వడానికి ఎంతకాలం పడుతుందో అవన్నీ కూడా వాళ్ళు మాతో చర్చించారు, మాతో వాళ్ళు పంచుకున్నారు. అలాంటి అవకాశం నాకు దక్కింది. సో ఆ నాలెడ్జ్ నుంచి నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఒక్క విషయం అండి, ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ ఉంది. అందులో నల్లమల్ల రహస్యం అని డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అత్యంత సాహసంతో శ్రీశైలం అడవుల్లో నుంచి వెళుతూ, క్రూర మృగాలను తట్టుకొని వెళుతూ, ఏమేమి సమస్యలను అధిగమిస్తూ శ్రీశైల మల్లికార్జునుని దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాను. ఆ వీడియోలో నేను కొన్ని ప్రశ్నలు వేశాను. ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పే వాళ్లకు నా పర్సనల్ డీటెయిల్స్ కొన్ని షేర్ చేసే అవకాశం కూడా ఉంది. సో ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. sunitha williams మొత్తం తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపారు. అంతరిక్షంలో ఇట్లా దీర్ఘకాలం గడపడం వల్ల ఆమె శరీరం మీద అలాగే ఆమె మానసిక ఆరోగ్యం మీద కొన్ని ముఖ్యమైన ప్రభావాలు కనిపించబోతూ ఉన్నాయి. అయితే అవన్నీ కూడా అత్యంత ముఖ్యమైన శాస్త్రీయ గణాంకాలు అలాగే ఎన్నెన్నో అధ్యయనాలలో తేలినటువంటి ఫలితాలన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతూ ఉన్నది శరీరంలో వచ్చే మార్పుల గురించి మనం మాట్లాడితే ముందుగా బోన్స్ గురించి మనం మాట్లాడాలి. బోన్స్ యొక్క స్ట్రాంగ్నెస్ కానీ డెన్సిటీ కానీ ఎలా ఉంటుంది అని చెప్పి చూస్తే, స్పేస్లో గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల ఎముకల యొక్క దృఢత్వం తగ్గిపోతుంది. దానివల్ల భూమి మీదకి తిరిగి వచ్చాక చాలా బలహీనంగా వాళ్ళు అనుభూతి చెందుతారు. అంతరిక్షంలో ఒక నెలకు ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు శాతం బోన్ డెన్సిటీ అనేది తగ్గుతుంది. అలా తొమ్మిది నెలల పాటు ఆమె అంతరిక్షంలో ఉంది కాబట్టి బోన్ డెన్సిటీలో చాలా చాలా మార్పులు వచ్చేస్తాయి. అంటే దాదాపు టెన్ టు ఫోర్టీన్ పర్సెంట్ మధ్యలో బోన్ డెన్సిటీ అనేది ఆమె కోల్పోయే అవకాశం ఉంది. అలాగే భూమి మీద మనం గనక గమనిస్తే bone density per year point three నుంచి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తగ్గుతుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం బోన్ డెన్సిటీ ఎంత తగ్గుతుంది అని చెప్పి చూస్తే జస్ట్ పాయింట్ త్రీ నుంచి point five percent per year తగ్గుతుంది బోన్ డెన్సిటీ. కంపేర్ చేయండి, అంతరిక్షంలో ఒక నెలకే one to one point five percent bone density తగ్గిపోతుంది. సో అంతకుముందు కూడా అండి sunitha williams నూట తొంభై ఐదు రోజుల పాటు అంతరిక్షంలో ఉన్నారు. ఆ టైంలో ఆమె యొక్క ఎముకల సాంద్రత ఎనిమిది నుంచి పన్నెండు శాతం దాకా తగ్గిపోయినట్టు అంచనా. సో ఈ లెక్కన ఇప్పుడు మరింతగా తగ్గే అవకాశం ఉంది. పైగా ఆమెదేమి చిన్న వయసు కాదు, దాదాపు అరవై సంవత్సరాలు దగ్గరికి వస్తున్నాయి సునీత విలియమ్స్కు. సో బోన్ డెన్సిటీలో చాలా చాలా మార్పులు రాబోతూ ఉన్నాయి. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది కండరాల గురించి. కండరాలు చాలా చాలా బలహీనంగా మారిపోతాయి. తక్కువ శారీరక శ్రమ ఉండడం వల్ల కండరాలు చాలా బలహీనంగా మారతాయి. అంతరిక్షంలో రోజుకు పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు కండరాల యొక్క శక్తి అనేది తగ్గుతూ వస్తుంది. అంతరిక్షం నుంచి వచ్చిన తర్వాత కండరాలు మళ్ళీ తిరిగి బలపడడానికి, అది కూడా పర్ఫెక్ట్ ఎక్సర్సైజెస్ చేస్తూ పర్ఫెక్ట్ రీహాబిలిటేషన్ అవన్నీ గోత్రు అయిన తర్వాత మొత్తం సెట్ అవ్వడానికి కనీసం ఆరు నెలలు పడుతుంది కండరాలు మళ్ళీ తిరిగి గెయిన్ అవ్వడానికి. సో ఇక నడవడం అనేది ఎంత కష్టమవుతుందో చూడండి. వాళ్ళు కిందికి వచ్చిన తర్వాత రక్త ప్రసరణలో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే గుండెకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అనేది లేకపోవడం వల్ల రక్త ప్రసరణ వ్యవస్థలో మార్పులు వచ్చేస్తాయి. ఇప్పుడు భూమి మీద మన గుండె పంపింగ్ చేస్తూ ఉంది, దాంతోపాటు గురుత్వాకర్షణ శక్తి కూడా మన శరీరం మీద పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ క్యాలిక్యులేషన్స్తో గుండె అనేది పనిచేస్తూ ఉంటుంది. బట్ అంతరిక్షం లోపలికి వెళితే గురుత్వాకర్షణ శక్తి లేదు కాబట్టి గుండె ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. గుండె మీద ఏ రకమైనటువంటి గురుత్వాకర్షణ శక్తి, భూ గురుత్వాకర్షణ శక్తి లేదు కాబట్టి గుండె సైజు పది నుంచి ఇరవై శాతం తగ్గే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు sunitha williams యొక్క గుండె కూడా పది నుంచి ఇరవై శాతం దాకా చిన్నగా మారే అవకాశం ఉంది. ఇక రక్త ప్రసరణ విషయానికి వస్తే భూమి మీద మనం కూర్చున్నా, పడుకున్నా, నడిచినా, ఏం చేస్తున్నా సరే అరవై శాతం రక్త ప్రసరణ మన కాళ్లల్లో ఉండాలి, ఉంటుంది కూడా. కానీ అంతరిక్షంలో రక్త ప్రసరణ అన్నది తలకు వెళుతుంది. దీనివల్ల రకరకాల దృష్టి సమస్యలు కూడా వస్తాయి. అంతెందుకండి, మనం ఎప్పుడైనా సరే చిన్నప్పుడు శీర్షాసనం వేసినా లేదా ఎవరైనా సరే శీర్షాసనం వేస్తే ఒకసారి అడగండి, ఏం లేదండి, తల కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టడం. పోనీ గోడ కానుకోనైనా సరే మనం తల కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి శీర్షాసనం వేసామనుకోండి, ఒక వయసు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా, ఒక థర్టీస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్కువసేపు ఉండలేరు. ఎక్కువసేపు అలా ఉన్నారనుకోండి చాలా చాలా తేడా కొడుతుంది. రెగ్యులర్గా యోగా చేసేవాళ్ళు వాళ్ళ కథ వాళ్ళ కమామీష అంతా వేరు, చిన్నప్పటి నుంచి అలవాటు ఉండి అదంతా వేరు. అది కూడా శీర్షాసనంలో ఎక్కువసేపు ఉండకూడదు అనే చెప్తారు ఎవరైనా కానీ. సో అంతరిక్షం లోపల ఏమవుతోంది, వాళ్ళ రక్త ప్రసరణ తలవైపుకు వెళుతూ ఉంటుంది. ఎంతసేపు వాళ్ళు ఇప్పుడు మనం గాల్లో కనుక తేలితే ఎలా ఉంటుందో ఆ స్పేస్లో అలా తేలుతూ ఉంటారు కదా, దానివల్ల ఈ రక్త ప్రసరణ తలకు వెళుతూ ఉండడం వల్ల దృష్టికి సంబంధించిన సమస్యలు చాలా వస్తాయి. ఇక sunitha williams లాంటి వ్యోమగాములు తిరిగి భూమికి వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు వాళ్లకు విపరీతమైన తలనొప్పి ఉంటుంది, మూర్ఛ ఉంటుంది, మధ్య మధ్యలో వాళ్ళు మూర్ఛపోతూ ఉంటారు. ఇటువంటి లక్షణాలు కూడా అనుభవించే అవకాశం ఉంది. ఇవన్నీ అండి అంతకుముందు వెళ్ళి వచ్చినటువంటి ఆస్ట్రోనాట్స్ యొక్క అనుభవాలు మనం మాట్లాడుతున్నది. అలాగే ఎత్తు పెరుగుతారు అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అనేది మీలో చాలా మందికి కొంత తెలిసే ఉండొచ్చు. ఆ మనిషి కూడా రెండు నుంచి మూడు అంగుళాల ఎత్తు పెరిగే అవకాశం ఉంది. అయితే భూమి మీదకి వచ్చిన తర్వాత ఒకటి నుంచి రెండు వారాలలో మళ్ళీ సాధారణమైన స్థితికి వచ్చేస్తూ ఉంటారు. కొంతమందికి ఒక మూడు వారాలు పడుతుంది. మళ్ళీ ఆ పెరిగినటువంటి రెండు మూడు అంగుళాలు కాస్త మళ్ళీ సెట్ అయ్యి వాళ్ళ నార్మల్ హైట్కు రావడానికి ఓ రెండు నుంచి మూడు వారాలు వేసుకోండి. తర్వాత ఇంతకుముందు మనం దృష్టి సమస్యలు అన్నాం. ఎందుకు వస్తున్నాయి దృష్టి సమస్యలు, ఇంకా ఎలా ఉంటాయి? చూపు అనేది తగ్గిపోవడము, ఆ దృష్టి యొక్క పవర్ అనేది తగ్గిపోవడము ఎలా వస్తుంది అని చెప్పంటే, శరీరంలో ఉండే ద్రవాలు తల వైపుకు చేరుతూ ఉంటాయి. దానివల్ల కళ్ళ మీద ఒత్తిడి విపరీతంగా పెరిగి దృష్టి అనేది మసకబారుతూ ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ ఆస్ట్రోనాట్స్ యొక్క దృష్టి అనేది తగ్గుతుంది. గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల కళ్ళల్లో ఉండేటటువంటి ఐ బాల్ యొక్క ఆకారం మారిపోతుంది. చాలా తేడా వచ్చేస్తుంది ఐబాల్ యొక్క ఆకారంలో. సో దృష్టి అనేది మసకబారుతుంది. సో sunitha williams కూడా భూమి మీదకి వచ్చిన తర్వాత కొన్ని వారాల పాటు చూపుకు సంబంధించిన సమస్యలు ఆమె అనుభవించే అవకాశం పుష్కలంగా ఉంది. ఇక మానసికపరమైన మార్పుల గురించి మనం మాట్లాడితే, ఎస్, మనసు మీద కూడా చాలా ప్రభావాన్ని అంతరిక్ష యానము లేదా అంతరిక్ష యాత్ర అనేది చూపిస్తుంది. అంతెందుకండి, మనం ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి వెళ్ళామనుకోండి భారతదేశంలో, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ నుంచి ఏ ఢిల్లీకో మనం వెళ్ళామనుకోండి, ఎంత తేడా వచ్చేస్తుంది. టెంపరేచర్లో వచ్చేటటువంటి తేడాతో మన మీద అంటే మానసికంగా పడేటటువంటి ప్రభావము అది మనం అంత సులభంగా గుర్తించలేం. కానీ కొన్ని కొన్ని వాతావరణ పరిస్థితుల్లో మన మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. కొన్ని కొన్ని వాతావరణ పరిస్థితుల్లో మనకు తెలియకుండా మనకే చిరాకు, కోపము, ఇరిటేషన్ ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఒకసారి మనం చెన్నైలో ఒక వారం రోజుల పాటు ఎండాకాలం రోడ్ల మీద తిరిగామనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. టెంపరేచర్ డిఫరెన్స్ అండి, అంత తేడా కొడుతుంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు, లేదు భూమి మీద ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్ళినప్పుడు మన మానసిక స్థితి మీద చాలా ప్రభావాన్ని ఆ వాతావరణం చూపిస్తున్నప్పుడు ఏకదమున భూమి మీద నుంచి అంతరిక్షం లోపలికి వెళితే ఎంత మానసికపరమైన సమస్యలు వస్తాయో ఆలోచించండి. ముఖ్యంగా ఒంటరితనము, ఒత్తిడి ఇవి చాలా ఉంటాయండి. చిన్న బృందంతోనే ఎక్కువ కాలం గడపడం అన్నది దానివల్ల ఒంటరితనం వచ్చేస్తుంది, మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది ఆ చిన్న బృందంతో ఎక్కువ కాలం ఉండడం వల్ల. ఆరు నెలల అంతరిక్ష ప్రయాణం తర్వాత నలభై నుంచి అరవై శాతం ఆస్ట్రోనాట్స్ ఒత్తిడిని అనుభవిస్తారు. ఇక నిద్ర సమస్యలు. అంతరిక్షంలో రాత్రి పగలు అనే తేడా లేకపోవడం వల్ల నిద్రకు సంబంధించిన టైం టేబుల్ అనేది మారిపోతుంది. యాభై శాతం ఆస్ట్రోనాట్స్ నిద్రలేమి సమస్యతో బాధపడతారు. అంతరిక్షంలో సగటుకు అంటే సగటున రోజుకు ఆరు గంటలు మాత్రమే నిద్రపోతారు. అది కూడా ఎట్ ఏ స్ట్రెచ్ ఉండదండి. ఏముంది, మనలో కొంతమంది ఆరు గంటలు, ఇప్పుడు పెద్దవాళ్ళు నిద్రపోతారు, వాళ్ళకి సరిపోతుంది కదా నిద్ర అనుకుంటాం. కాదు, ఆ ఆరు గంటల నిద్ర కంటిన్యూగా కూడా ఉండదు. ఓసారి ఒక గంట పడుకుంటారు, ఓసారి అరగంట పడుకుంటారు, ఓసారి నలభై ఐదు నిమిషాలు, ఓసారి ఒక గంట బావు పడుకోవచ్చు, ఓసారి పదిహేను నిమిషాలకే నిద్ర లేవచ్చు. ఎందుకనంటే రాత్రి పగలు అనేటటువంటి ఆ తేడా ఇక్కడ భూమి మీద ఉన్నట్టు అక్కడ ఉండదు కాబట్టి రకరకాలుగా నిద్ర మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా ఇరవై నాలుగు గంటల్లో ఆ గంట ఈ గంట అరగంట అంతా కలిపి ఆరు గంటలు మాత్రమే నిద్రపోయే పరిస్థితి ఉంది అంటే భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ మెదడులో ఒక మార్పు వస్తుంది. మెదడు యొక్క వాల్యూమ్లో త్రీ టు సెవెన్ పర్సెంట్ మార్పు అనేది కనిపిస్తుంది. ఇక మనోధైర్యానికి సంబంధించి, పేషెన్స్కి సంబంధించి మనం మాట్లాడితే చిన్న చిన్న సమస్యలను తట్టుకునే పేషెన్స్ విపరీతంగా పెరుగుతుంది. మనలో చాలామంది చిన్న సమస్య వచ్చినా మనం తట్టుకోలేం. ఒక దగ్గరికి వెళితే అక్కడ ఒక పెద్ద క్యూ లైన్ కనిపించింది అనుకోండి, మనకు వెంటనే ఇరిటేషన్ వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది పెద్ద పెద్ద క్యూలు అలాంటివి చూసినప్పుడు, లేదు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు. కానీ అంతరిక్షంలో అన్ని రోజులు గడిపినటువంటి వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అంచనా వేస్తే వాళ్ళ యొక్క సహనం అనేది చాలా పెరుగుతుంది, తట్టుకొని నిలబడగలిగే సామర్థ్యం పెరుగుతుంది సమస్యలను. అలాగే సమస్యలను పరిష్కరించే నైపుణ్యం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చిన్న బృందంతో ఉంటారు, వాళ్ళకు వాళ్ళే ఎన్నో సమస్యలను వాళ్ళు సాల్వ్ చేస్తూ ఉంటారు. అవసరమైతే అక్కడ రిపేర్లు చేస్తారు, చాలా చేస్తారండి. తినడము, పడుకోవడము, లేవడం ప్రతిదీ ఛాలెంజింగే కాబట్టి సో అప్పటికప్పుడు డెసిషన్స్ తీసుకొని సమస్యలు సాల్వ్ చేయడము, ఇట్లా చాలా పరిష్కార నైపుణ్యం అనేది పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ విపరీతంగా పెరుగుతాయి, అంటే ఆత్మవిశ్వాసం. అంతరిక్షం నుంచి భూమిని చూడడం వల్ల, సైన్స్ ప్రయోగాలు అవన్నీ చేస్తూ ఉండడం వల్ల మానసిక పరిపక్వత కూడా పెరుగుతుంది. అంతరిక్షంలో ఉండి భూమిని చూసినటువంటి వాళ్ళ అనుభవము ఎలా ఉంటుందంటే, ఈవెన్ sunitha williams కూడా అంతకుముందు ఒకటి రెండు సందర్భాలలో ఆమె మాట్లాడారు. నేను చెప్పాను కదా, నాసాలో డైరెక్ట్గా అక్కడ ఆస్ట్రోనాట్స్తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు దాదాపుగా అందరూ చెప్పే ఒక పాయింట్ ఏంటంటే, అరే పైనుంచి చూస్తుంటే టాప్ యాంగిల్లో భూమి మొత్తం ఒకటిలాగే కనిపిస్తోంది, అందులో దేశాలు, ప్రాంతాలు, మతాలు, కులాలు, అడ్డుగోడలు, యుద్ధాలు, భావాలు, సంఘర్షణలు ఇవన్నీ ఏమీ కనిపించవు. పైన చూస్తుంటే జస్ట్ భూమి మొత్తం ఒక్కటే, ఇదంతా ఒక్కటే అన్న ఫీలింగ్ అనేది మనకు వచ్చేస్తుంది. ఎందుకు ఈ గొడవలు, ఎందుకు ఈ పోట్లాటలు, ఎందుకు ఈ యుద్ధాలు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అని చెప్పి చాలామంది చెప్పారన్నమాట. సునీత విలియమ్స్ యొక్క ఫీలింగ్ కూడా అదే ఉంటుంది. అన్ని నెలల పాటు అక్కడ పైనుంచి అక్కడ కూర్చొని టాప్ యాంగిల్లో భూమిని చూస్తూ ఉంటే భూమి జస్ట్ ఒక ఫుట్బాల్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది మొత్తం ఒకటే కదా, ఒక ఎంటిటీ ఇదంతా అన్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చంద్రుడిని చూస్తున్నాం అనుకోండి భూమి మీద కూర్చొని, అంతే కదా, చంద్రుడు కూడా ఒక ఫుట్బాల్ సైజులో మనకు కనిపిస్తాడు. చంద్రుడు అంటే మనం ఓవరాల్గా వన్ ఎంటిటీ లాగా చూస్తాం మనం చంద్రుడిని, అంతే తప్ప చంద్రుడి మీద రకరకాల ప్రాంతాలు, రకరకాల దేశ అట్లా మనం చూడం కదా. దాని మీద ఎవరు మనుషులు లేరు కాబట్టి ప్రస్తుతం అలా ఉందేమో కానీ మనుషులున్నా మనుషులు లేకపోయినా అక్కడున్న జీవులు అలాంటివి ఏమన్నా ఉన్నా లేకపోయినా it doesn't matter. మనం ఒక గోళం మీద కూర్చొని మరో గోళాన్ని చూస్తున్నప్పుడు ఆ గోళము మొత్తం ఒక ఎంటిటీ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా అలాంటి ఫీలింగ్ స్పేస్లో కూర్చున్న వాళ్ళకు వచ్చేస్తుంది. అంటే మానసిక పరిపక్వత అనేది విస్తృతంగా పెరుగుతుంది, ఆ అనుభవం అనేది పెంచుతుంది. ఇక సునీత విలియమ్స్ లాంటి ఆస్ట్రోనాట్స్ భూమి మీదకి వచ్చిన తర్వాత కొన్ని నెలల పాటు వాళ్లకు రీహాబిలిటేషన్ అనేది ఉంటుంది, అంటే పునరావాసం అనేది వాళ్ళకి కల్పిస్తారు. దాని ద్వారా వాళ్ళు తిరిగి సాధారణమైన జీవన శైలికి అలవాటు పడగలుగుతారు. అప్పటి వరకు వాళ్ళని చూసుకుంటారు. డాక్టర్లు ఉంటారు, సైకాలజిస్టులు ఉంటారు, సైకియాట్రిస్టులు ఉంటారు, ఫిజియోథెరపిస్టులు ఉంటారు. ఒక పెద్ద బృందము ఒక్కొక్క ఆస్ట్రోనాట్కి అసైన్ అయ్యి ఉంటుంది. వాళ్ళ చేత రోజు కొన్ని రకాల ఎక్సర్సైజులు చేయించడము, వాళ్ళ నిద్ర మొత్తం సెట్ అయ్యేలాగా చూసుకోవడం ఒకరు, కౌన్సిలింగ్ చేస్తూ ఉండడము, సైకాలజిస్టులు వాళ్ళతో మాట్లాడుతూ ఉండడము, ఫిజియోథెరపిస్ట్ టైంకి వచ్చి కరెక్ట్గా ఏ ఏ స్ట్రెచెస్ చేయించాలో చాలా జాగ్రత్తగా చేయించాలి. జనరల్గా నార్మల్గా భూమి మీద ఉన్నప్పుడు ఫిజియోథెరపిస్టులు వచ్చి స్ట్రెచ్లు చేయించినట్టు అది కుదరదు. అదొక ప్రత్యేకమైన సైన్స్. ఖగోళ శాస్త్రంలో వాళ్ళు అక్కడెక్కడో పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేసరికి వాళ్ళ శరీరంలోనే మార్పులను అర్థం చేసుకొని దానికి అనుగుణంగా స్ట్రెచెస్ కానీ అవన్నీ చేయించాల్సి ఉంటుంది. సో రీహాబిలిటేషన్ అనేది జరుగుతుంది. సో భూమి మీదకి తిరిగి వచ్చిన తర్వాత పునరావాసం అనేది జరుగుతుంది. సో ఆస్ట్రోనాట్స్ తిరిగి భూమికి వచ్చిన తర్వాత వెంటనే అండి ముప్పై నుంచి అరవై నిమిషాలు నడవాలి అంటే చాలా కష్టపడతారు. పది నిమిషాలు పదిహేను నిమిషాలు నడవగానే కింద పడిపోతారు, కండరాలు బలహీనమైపోయి వాళ్ళు అసలు చాలా కష్టపడతారు. అందుకని పూర్తిగా మళ్ళీ భూమి పరిస్థితులకు అలవాటు పడడానికి ఒక సగటు ఆస్ట్రోనాట్కు ఆరు నుంచి పన్నెండు నెలలు పడుతుంది. నాకు తెలుసండి, ఇప్పుడు సునీత విలియమ్స్ ఆమె యొక్క వయస్సును మనం పరిగణలోకి తీసుకున్నా, ఆమె తొమ్మిది నెలల పాటు ఉండడం అనేది పరిగణలోకి మనం తీసుకున్నా చూస్తే ఓవరాల్గా ఆమెకు వన్ ఇయర్ మినిమం పడుతుందండి ఆమె కంప్లీట్గా సెట్ అయ్యి బయటికి వచ్చి ప్రశాంతంగా గడపడానికి, నడవడానికి, మాట్లాడడానికి, ఆమె ఐసైట్ నార్మల్గా పనిచేయడానికి, బోన్ డెన్సిటీ మళ్ళీ పెరగడానికి, కండరాలు పెరగడానికి వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఆ తర్వాత కూడా sunitha williams మీద లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ కొంత ఉంటుంది కొన్ని విషయాలలో. అంటే ఆమె జీవన శైలిలో కానీ శరీరంలో కానీ కొన్ని మార్పులు పర్మనెంట్గా అలా ఉండిపోయే అవకాశాలు కూడా కొంచెం ఉంటుందన్నమాట, ఎంత కష్టపడినా కానీ. ఎందుకంటే మానవ శరీరం కదా, పైగా వయస్సు అనేది కూడా ఒకటి ఉంటుంది. సో ఇట్లా ఈ ఇట్లాంటి సమస్యలన్నింటినీ ఆమె అధిగమించి మళ్ళీ నార్మల్గా సెట్ అయ్యి బతకాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇంత ఛాలెంజింగ్ వర్క్ని sunitha williams చేశారు. ఎక్కడో ఒకచోట ఎవరో రాశారు ఏంటంటే, మనం లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు మధ్యలో లిఫ్ట్ ఇరుక్కుపోయి అంటే ఆగిపోయి ఒక పది నిమిషాలు లిఫ్ట్ గనక నడవకపోతే కదలకపోతే మనం ఎంత ప్యానిక్ అయిపోతాము, ఎంత కింద మీద పడిపోతాము. ఆ పది నిమిషాలలో మళ్ళీ లిఫ్ట్ సెట్ చేస్తారు ఎవరో, అది పనిచేస్తుంది వెళుతుంది అనుకుందాం. అయినా సరే ఆ పది నిమిషాలకు మనం ఎంత ప్యానిక్ అయిపోయి ఉంటాము. అలాంటిది sunitha williams వారం రోజుల్లో వెళ్ళి రావాల్సినటువంటి ప్రయాణము నెలలు నెలలు గడుస్తూ తొమ్మిది నెలలు అయిపోయింది. అయినా కానీ ఆమె అంత దృఢమైన విశ్వాసంతో చెక్కు చెదరని ఆత్మస్థైర్యంతో ఆమె అంతరిక్షంలో ఉంది అని చెప్పి ఎవరో రాశారనమాట. నిజంగా అండి చాలా చాలా గొప్ప విషయం. sunitha williams ఒక అద్భుతమైన ఇన్స్పిరేషన్. ఈ జనరేషనే కాదు ఏ జనరేషన్ వాళ్ళకైనా సరే. యాభై తొమ్మిదేళ్ల వయసు ఉన్నటువంటి మహిళ అండి ఆమె. సో ఒకసారి ఆలోచించండి ఎంతమందికి ఎంత ఇన్స్పిరేషన్ అనేది వస్తుందో. మీలో చాలామంది చిన్న చిన్న వాటికే డీలా పడిపోయే వాళ్లకు, అనారోగ్య సమస్యలతో అడ్డం పడి డీలా పడిపోయే వాళ్లకు ఎంతమందికి ఆమె ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అన్నట్టు నేను మొదటగా చెప్పినట్టు ఇతిహాసం ఛానల్లో నల్లమల్ల రహస్యం అన్న వీడియో ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఉంది. జస్ట్ మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అదే విషయం. ధన్యవాదాలు.